Good morning.
Good morning.
Good morning.
Good morning.
So నా పేరు వచ్చేసి శంకర్ జాజుల. సో నేనైతే డిఫరెంట్ జోన్ నుంచి వచ్చా, నేను పొలిటికల్ లైఫ్ నుంచి వచ్చా. సో నిజంగా భారతదేశంలో ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ కన్న కలలు, గాంధీ మహాత్ముడు కన్న కలలు బయట లేవు. నేనైతే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చా. ఎంపీటీసీ ఏం మిగల, 5 సంవత్సరాలు చేస్తే దరిదాపు 18 లక్షలు అప్పు చేసుకొని జీవితం వేస్ట్. ఒకసారి పదవి వచ్చిన తర్వాత మళ్ళీ రావడం కల. అక్కడ తొక్కుడు తప్ప ఏముండదు. Yes or no? So నిజంగా చెప్తున్నా కదా, అంబేద్కర్ కన్న కలలు కానీ, గాంధీ మహాత్ముడు కన్న కలలు కానీ భారతదేశం అభివృద్ధి చెందుతుందని 40 ఏళ్ల సంది చూస్తున్నా. 100% ఇప్పుడు చెప్తున్నా కదా, vestige చూసిన తర్వాత అక్కడ వార్డ్ మెంబర్ ఉంటాడు, తర్వాత సర్పంచ్, ఎంపీటీసీ, తర్వాత జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ మెంబరు, తర్వాత ఎమ్మెల్యే, ఎంపీ, తర్వాత ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఉంటారు. కానీ అక్కడ ఎవరు కాలేడు. అందరు అనుకుంటారు కావాలి కావాలని, ఒక్కడే అవుతారు. Yes or no? కానీ ఇప్పుడు చెప్తున్నా కదా, వెస్టీజ్లో ప్రతి ఒక్కరం డిస్ట్రిబ్యూటర్ నుంచి director, silver, gold, so star, diamond, crown ఇవన్నీ లెక్క పెట్టుకుంటే మనం కూడా సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, తర్వాత ముఖ్యమంత్రులు కావచ్చు, అందరం ఆ లెవెల్కి ఈ లెవెల్కి ఆపోజిట్. ఈరోజు విఎంసీఎం నెంబర్ రాష్ట్రంలో ప్రధానమంత్రులతో సమానం, దేశంలో ప్రధానమంత్రులతో సమానం, ముఖ్యమంత్రులు, డియుసిడి, క్రౌన్, డిసిడిలు ఎంపీ, ఎమ్మెల్యేలతో సమానం. కానీ అక్కడ లేదు, మనం ఎంపీ, ఎమ్మెల్యేలం కాలేం. వెస్టీజ్లో మనమైతే మాత్రం ఈ దేశాన్ని 2030 వరకు గౌతమ్ బాలి సార్ చెప్పిన సిస్టంలో భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా చూడొచ్చు మనందరం. నిజం. ఇదే పట్టుదలతో పోతే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరం ఈ దేశానికి ట్యాక్సీ కడుతున్నాం. Yes or no? బయట ఉన్న ప్రతి ఒక్కరూ ఈ దేశానికి ట్యాక్సీ ఎగదిగుతున్నారు. భారతదేశం 100% అభివృద్ధి చెందిన దేశాన 2030 తర్వాత అమెరికాతో పోటీ పడబోతున్నాం మనందరం తలుచుకుంటే. గ్రామ స్వరాజ్యాన్ని నిజంగా చెప్తున్నా కదా, నాలాంటి వాళ్ళు పొలిటికల్లో ఆగమై, పిచ్చి పిచ్చిగా ఆగమై, అప్పుల పాలై ఈ రోజు వచ్చి హైదరాబాద్లో కూలి పని చేస్తూ చాలా మంది ఉన్నారు లీడర్స్. వాళ్ళందరూ వెతకండి, ఏం కాదు, వాళ్ళందరూ వెతకండి, వాళ్ళకొక్క ప్లాన్ చెప్పండి, 100% vestige పట్టుకుంటారు. ఈ రోజు నా జీవితం మారింది నిజంగా. పొలిటికల్ అంటే ఈ రోజు 5 కిలోమీటర్ దూరంలో ఉంటా, vestige అంటే ప్రాణం ఇవ్వడానికి రెడీగా ఉన్నా.
నిజంగా మీ అందరి చేతులకు దండం పెడుతున్నా. రాజకీయం నుంచి వచ్చా, పొలిటికల్ నుంచి వచ్చా, ఎంఎస్ఆర్ గారి మాటలు విని లైఫ్ ఇక్కడ ఉంది, ఈ దేశానికి నేను ఏదో ఒక ఉపయోగం చేస్తా అని చెప్పి ఈరోజు గర్వంగా చెప్తున్నా. మనందరం ఈ భారతదేశ అభివృద్ధిలో మన స్థానం నిలబడబోతుంది. సో మీ అందరు చెప్తున్నా కదా, మీరు ఇండియాకు మీరు ఒక ఆర్మీ లాగా పనిచేస్తున్నాం మనందరం. Yes or no? భారతదేశం బార్డర్లో సైనికుడు ప్రాణం వదులుకొని, భార్య పిల్లలు కాదు, అమ్మా నాన్న కాదు, భారతదేశం కోసం గన్ను ఎక్కువెట్టి శత్రువును కాల్చుతున్నాం కదా. మనం ఈ దేశంలో పేదరికాన్ని రూపుమాపడానికి మనందరం ఒక సైనికులాగా మారాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను లీడర్స్. సో ఈ అవకాశం నేనైతే మారలా, 5 నెలలు మారలే, vestige నమ్మలే, ఎందుకంటే నాకున్న యూగో. 5 నెలలు ఇప్పుడు చెప్తున్నా కదా, ఇంత దమ్ము ధైర్యంతో మారుతున్నంటే నా యూగో. Vestige బిలీవ్ చేయలే, ఇలాంటి కంపెనీలు మస్తుగా వచ్చినాయని చెప్పి నేను బిలీవ్ చేయలేదు. మా మేడం త్రో ఈ వెస్టీజ్ని గట్టిగా పట్టుకొని భార్యాభర్తలు ఇద్దరం పోతే vestige బట్టలే కప్పాల లాస్ట్కు, అలా డిసైడ్ అయిపోయి చేస్తున్నా. Thank you leaders, thank you.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
అందరు లీడర్సేనా మనం? మరి గుడ్ మార్నింగ్ గట్టిగా చెప్పట్లే కదా. జెంట్స్కి చెప్పకుండా మరి కొంచెం ఆడవాళ్ళకి చెప్పుర్రి గట్టిగా. ఎందుకంటే జెంట్స్ సంపాదించడం, బాధ్యత చూడడం వాళ్ళ బాధ్యత. ఎందుకంటే కట్నం ఇచ్చి కొనుక్కొచ్చుకున్నాం కాబట్టి. కానీ మనం ఎందుకు చేయాలి? చేయాలా వద్దా? సో అందరం సమానం. Thank you so much. So నా పేరు వచ్చేసి ధనలక్ష్మి శంకర్, మాది నల్గొండ డిస్ట్రిక్ట్, గట్టుప్పల్ మండలం, నామాపురం విలేజ్. సో నాది రైతు కుటుంబం, పేద కుటుంబం. ఇప్పటిదాకా మాట్లాడి నల్లకోట వేసుకుంది కదా, మా సార్ తెల్లకోట. అంతకుముందు మా ఊర్లోనే ఎంపీటీసీ, బిల్డర్. కొంచెం మంచిగా ఉన్న టైంలోనే, మంచిగా ఉంది అంటే ఎదుటి వాళ్ళకి పెట్టే స్థాయి అయితే ఏం కాదు. సో అలాంటి political life, real estate life నుంచి హైదరాబాద్లో ఉన్నాం. సో మాకు ఇల్లు, కారు, ఇంట్లో పని మనిషి ఉన్నప్పుడు నాకు vestige పరిచయం అయింది. కానీ నేను వాడుకోవడానికి మాత్రమే అనుకున్నా, బిజినెస్ నాకు అవసరం లేదు. సో బిజినెస్, ప్రోడక్ట్, ఈ కంపెనీ ఇది ఏది లేదు. ఎందుకంటే సంపాదించే భర్త ఉన్నప్పుడు ఏ లేడీ అంత బిలీవ్ చేయదు. సో ఒక 8 నెలల వరకు నేను కూడా ఐడి మా రిలేషన్ త్రోలో పరిచయం అయింది. సో మా great uplines Ramesh sir and Bhiksham sir. So వాళ్ళ త్రోలో మాకు vestige పరిచయం అయినప్పుడు 8 నెలలు నేను చెయ్యను అని నాకు నేనే లోపల నుంచి గడేసుకున్నాం. బయట నుంచి గడ వేస్తే ఎవరైనా తీస్తారు, లోపల నుంచి వేస్తే ఎవరైనా తీస్తారా? నాకు డబ్బు అవసరం లేదు, బిజినెస్ అవసరం లేదు, పిల్లలు చిన్నగా ఉన్నారు, ముఖ్యంగా నేను లేడీస్ని, నాకు ఎవరు పరిచయాలు లేవు అని చెప్పి ఒక 8 నెలల వరకు బిలీవ్ చేయలేదు. సో చాలా ఏదైనా సరే తన దాకా వచ్చి తలకు తగిలితే తప్ప అడుగు ముందుకెయ్యం. సెకండ్ లాక్డౌన్ కరోనా వచ్చినప్పుడు మా సారు కరోనా వచ్చింది. మా ఊర్లో ఎనిమిది మందికి కరోనా వచ్చింది. 13 రోజులలో ఏడుగురు చనిపోయారు. ఏడో నెంబర్ సొంతం మా తోటి కోడలు, లక్షలు ఖర్చు పెట్టినా ప్రాణాలు కాపాడుకోలేదు. కానీ ఎనిమిదో నెంబర్ మా సార్ ఒక్కటే ఒకటి 7 రోజుల తర్వాత కాల్ చేసి, రేపు నా ఫోటో వస్తుంది గ్రూప్లల్లా, మనూరు గ్రూప్లల్లా అని చెప్పి నైట్ 7:30కు ఫోన్ చేస్తే ఆ రోజు 7:30 నుంచి మార్నింగ్ 8:30 వరకు నిద్ర పోకుండా గుండెలలో రక్తం కారేటట్టు మా పిల్లలకు కూడా కనపడకుండా పక్కింటి కిటికీలు మూసుకొని సైతం ఏడ్చి ప్రాణాలు కనీసం చనిపోయే ధైర్యం లేదు, బతికే ధైర్యం లేదు. ఆ ఒక్క రోజు అనుకున్న, దేవుడా ఒక్క అవకాశం నాకు ఇవ్వు, 15 ఏళ్ళ నుంచి మ్యారేజ్ అయింది, మా సార్ ఏం చేసేది నేను ఎందుకు తెలుసుకోలేదు, ఇప్పుడు పిల్లల్ని కాపాడుకోవాలంటే ఏమన్నా జరిగిన.